నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ నేతలు కావచ్చు, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, నెక్స్ట్ మేము రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేము అధికారంలోకి వస్తామని పదే పదే విమర్శిస్తూ మాట్లాడుతున్నారు. మరి రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతారా లేదా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతారా? దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ నూకరాజు నాయుడు గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
వైసీపీ వాళ్ళు పదే పదే ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో రప్ప రప్ప అని వాయిస్తూ ఉంటున్నారు. అయితే నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేమే వస్తామని నిన్న కూడా చూసుకుంటే రోజా కూడా సేమ్ అదే రిపీట్ చేసింది. నెక్స్ట్ మేము అధికారంలోకి వస్తే మీ అంత ఒక్కొక్కరు అంత తేలుస్తామని మాట్లాడుతుంది. అయితే నెక్స్ట్ అసలు వైసీపీ పార్టీ అధికారంలో ఉంటుందా రెండు వేల ఇరవై తొమ్మిదిలో, లేదా కూటమి ప్రభుత్వమే అధికారంలోకి వచ్చిందంటే ఏం చెప్తారు సార్?
రోజా గురించి మాట్లాడాలండి.
ఎస్,
రోజా గారు ఖచ్చితంగా పదకొండు సీట్లను ఐదు సీట్లకు తీసుకొచ్చే బాధ్యత ఆమె తీసుకున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏమీ చేయట్లేదని చెప్తుంది ఆమె. అంటే ఆమెకి చెవులు లేవు, కళ్ళు లేవు.
అవును, పోలీసు వ్యవస్థను
ఇప్పుడు రాష్ట్రంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగటం లేదని చెప్తుంది. ఉద్దేశం ఏంటి? ఆమె కళ్ళు మూసుకుంది, చెవులు మూసుకుంది, నోరు కూడా మూసుకుంది, వినలేదు, చూడలేదు, మాట్లాడలేదు. కాబట్టి ఇప్పుడు సడన్గా లేచి వచ్చి ఏమీ జరగట్లేదని చెప్తుందంటే పదకొండు సీట్లను ఐదు సీట్లు తీసుకొచ్చే బాధ్యత ఆమె తీసుకుంది. నిజంగా ఒక మాట చెప్తానండి, ఇప్పుడు ఎవరూ అమాయకులు లేరు ప్రజలు. జగన్మోహన్ రెడ్డిని పరిపాలన చూశారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వ పరిపాలన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, అలాగే Pawan Kalyan గారు. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో చేసినటువంటి పరిపాలనని క్లియర్గా అబ్జర్వ్ చేస్తే ఆయన ప్రాధాన్యత కొన్నిటికి మాత్రం ఇచ్చాడు, సంక్షేమ పథకాలకి ఇచ్చాడు, ఏవో కొన్ని కొన్ని ఏ చేశాడు, అతని పేరు కోసమే చేశాడు తప్ప ప్రజాభివృద్ధి కోసం మాత్రం చేయలేదు. రంగులు వేయించుకోవడం అండి స్కూళ్ళలో, అలాగే ఏవో కొన్ని వాటికి శంకుస్థాపనలు చేయడం అని, ఇవన్నీ కూడా ఆయన ఏవో చేశాడు. అది కూడా ఏదో పరదాలు కట్టుకుని వచ్చి అవి ఓపెన్ చేసి వెళ్ళిపోయాడు తప్ప పూర్తిగా నిబద్ధతతో పనిచేసిన వ్యక్తి కాదు. ఎందుకంటే అతనికి పరిపాలన చేత కాదు. పరిపాలన చేతనైనటువంటి రాజనాయకుడు రాజకీయ నాయకుడు ఏం చేస్తాడంటే అన్ని రకాలుగా అభివృద్ధితో పాటు సంక్షేమాన్ని కూడా చూస్తాడు కదా.
అవును
ఆయన సంక్షేమాన్ని చూశాడు, దోపిడీ చేశాడు, వైదొలిగిపోయాడు. కానీ ఈవేళ కూటమి ప్రభుత్వం అద్భుతంగా పరిపాలన ముందు సంక్షేమంతో పాటు అభివృద్ధిని కూడా ఖచ్చితంగా ముందుకు తీసుకువెళుతూ ప్రజల మన్ననలు పొందుతుంది.
అవును
ఒక అజ్ఞాని పరిపాలన చేతగాని అజ్ఞానికి మళ్ళీ అవకాశం ఇస్తుందా లేదా అని మీరు అడుగుతున్నారు. ఎలా వస్తుంది అవకాశం? నిన్ను చూసి ఏ అధి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని చూసి మళ్ళీ అధికారం ఎలా ఇవ్వగలుగుతాం?
అవును
నువ్వు పరిపాలన సక్రమంగా చేసుంటే, చక్కటి పరిపాలన చేసుంటే ప్రజలు ఆటోమేటిక్గా వాళ్ళే టర్న్ అవుతారు. జగన్మోహన్ రెడ్డి బాగా చేశాడు, చాలా తెలివిగా చేశాడు, ముందు చూపుతో చేశాడని.
అవును
లేదు కదా. ఇప్పుడు ఏ కార్యక్రమమైనా తీసుకోండి, కూటమి ప్రభుత్వంలో ఎంత అద్భుతంగా ముందుకెళ్తున్నారు.
హ్మ్.
Chandrababu నాయుడు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ, లేకపోతే Pawan Kalyan గారు కానీ, ఇప్పుడున్నటువంటి మంత్రులు ప్రతి విషయంలో ఆచితూచి అడిగేస్తూ అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తున్నారు ఆంధ్రప్రదేశ్ని.
హ్మ్. హ్మ్.
ఏ ఒకరి ఒకరు అందరూ కలిపి మూకుమ్మడిగా వెళ్తున్నారు. కానీ వన్ మ్యాన్ ఆర్మీ ఎవరిది? జగన్మోహన్ రెడ్డిది.
హ్మ్.
అతను చెప్పిందే వేదం, అతను చేసిందే శాసనం.
అవును.
కూటమిలో అలా కాదు, శాసనకర్తలు ఎక్కువ మందే ఉన్నారు, సేవకులు ఎక్కువ మందే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
నేనేమంటానంటే నియంతృత్వ పరిపాలనకి పరాకాష్ట జగన్మోహన్ రెడ్డి అయితే, ఉమ్మడి ఆలోచన విధానంతో ముందు చూపుతో భావితరాలకు బాటలు వేస్తున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం.
అవును. హ్మ్.
కూటమి ప్రభుత్వం నిజంగా ఇలాగే కొనసాగితే జగన్మోహన్ రెడ్డి అనేవాడు అసలు రాజకీయాల నుంచి దూరంగా వెళ్ళిపోవాల్సిందే. ఎందుకంటే అంత పగడ్బందీగా పనిచేసుకుంటూ ముందుకెళ్తున్నారు.
హ్మ్.
ఏమి మన సీనియారిటీ లేకపోయినా ఈవేళ రాష్ట్రాన్ని మన Pawan Kalyan గారు ఎంత అద్భుతంగా ముందుకు తీసుకెళ్తున్నారండి అన్ని రంగాలలో, ఒక్క రంగంలో కాదు.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు బడుగు బలహీన వర్గాల విషయంలో కానీ, అలాగే ట్రైబల్స్ విషయంలో ఎంత అద్భుతమైన కార్యక్రమాలు.
హ్మ్.
ఈవేళ దేవుడు అంటున్నారు అతను, ఒక ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారిని దేవుడు అంటున్నారు.
అవును.
ఎందుకంటే ఎప్పుడు గత డెబ్బై ఎనిమిది సంవత్సరాలు డెబ్బై ఏడు సంవత్సరాలు భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత కరెంట్ లేదు, నీళ్లు లేవు, రవాణా సౌకర్యానికి రోడ్డు లేదు, ఏమీ లేకుండా ఇబ్బంది పడుతున్నటువంటి గిరిజన గ్రామాలకే నో ఇది ఒక వెయ్యి యాభై కోట్ల రూపాయలు పెట్టి
హ్మ్. హ్మ్.
మంచినీటి సౌకర్యం కల్పిస్తూ ముందుకు వెళ్ళారు.
అవును.
అలాగే మన గ్రామీణ వ్యవస్థని గ్రామాలలో రెండు వేల నూట యాభై కోట్లు కేంద్ర ప్రభుత్వం నిధులు తీసుకొచ్చి వాళ్ళ అన్ని రోడ్లని కూడా బ్రహ్మాండంగా చేసేసి పల్లెల్ని ఎలా ఉన్నాయంటే వాళ్ళ పల్లెలు ప్రతి రోడ్డు కూడా అద్భుతంగా శుభ్రంగా ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా అందరూ కూడా ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు, కానీ ప్రభుత్వం ఏం చేస్తుందా అని చెప్పి గమనిస్తూ ఉంటారు.
అవును.
కాబట్టి కూటమి ప్రభుత్వానికి డోకా లేదు, జగన్మోహన్ రెడ్డి అనేవాడు రావడానికి అవకాశం లేదు.
హ్మ్.
నిజం ఇది, హండ్రెడ్ పర్సెంట్ నిజం.
హ్మ్.
మనసుండి మనిషిగా ఆలోచించేవాడు ఎవరికైనా అర్థమవుతుంది జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి నియంతృత్వ పరిపాలన.
హ్మ్.
మళ్ళీ నేనేదో వచ్చి చేస్తానంటే ఏం నేర్చుకున్నామని చేయడానికి?
అవును.
ఇప్పుడు ప్రజలకు ఉపయోగపడితేనే కదా నేర్చుకోవడానికి.
హ్మ్.
ఇప్పుడు నేర్చుకునే ఆలోచన కూడా లేదు అతనికి. ఈ పని చేస్తే ఫ్యూచర్లో బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయనే ఆలోచన లేదు.
హ్మ్.
ఈ పని చేస్తే ఈ రకంగా బాగుపడతారు అని అనే ఆలోచన లేదు.
లేదు.
అసలు ఏమీ లేదు అతనికి. అతను ఏంటంటే అతనికి రాజ్యాధికారం కావాలా, ఆ రాజ్యాధికారాన్ని అనుభవించాలా, ఆ పేరు ప్రతిష్టలతో ముందుకు వెళ్ళాలా.
హ్మ్.
ఈవేళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం అది నిబద్ధతతో పనిచేసుకుంటూ పోతుంది, కానీ ఇతను ఏదన్నా సూచనలు ఇస్తున్నాడా?
హ్మ్.
ఏమి లేదు. ఉంటే ఒక రోజు రెండు రోజులు ఇక్కడికి వస్తున్నాడు, లేకపోతే బెంగళూరు ప్యా ప్యాలెస్కి వెళ్ళిపోయి అక్కడ ఉంటున్నాడు. అంటే అధికారం ఉంటేనన్నా ప్రజాసేవ చేస్తావు, అయితే నాయకుడు ఎందుకు అవుతావు నువ్వు? నీచుడు అవుతావు కానీ. కాబట్టి నేనేమంటానంటే జగన్మోహన్ రెడ్డి అనే అతను రాజకీయాలకు పనికిరాడు. ఇది ఎవరి మీద స్వార్థంతోనో, ఆయన మీద స్వార్థంతో ఆయన ఏదో నాకు అన్యాయం చేశాడని నేను చెప్పట్లా. ఆలోచన లేని వ్యక్తి, అవగాహన లేని వ్యక్తి రాజకీయాలకు ఎందుకు పనిచేస్తాడు? రాజకీయ నాయకుడు అంటే తండ్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి కుటుంబాన్ని ఏ రకంగా చక్కదిద్దుతాడో ఆ రకంగా రాష్ట్ర నాయకుడైతే రాష్ట్రాన్ని, దేశ నాయకుడైతే దేశాన్ని చక్కదిద్దే బాధ్యత తీసుకోవాలి. ఎలాంటి అవగాహన లేని వ్యక్తికి మనం పెళ్లి చేసి సంసారం సంసారంలో పెడితే ఎలా ఉంటుందో అలా నాశనం చేశాడు రాష్ట్రాన్ని. పది సంవత్సరాలు వెనక్కిపోయినటువంటి రాష్ట్రాన్ని ఇప్పుడు ముందు వరుసలో తీసుకొచ్చారు. ఎవరి బాధ్యత వాళ్ళు? ఎక్కడో ఇరవై నాలుగో స్థానంలో ఉన్నటువంటి రాష్ట్రాన్ని నెంబర్ వన్ స్థానానికి తీసుకొచ్చారు Pawan Kalyan గారు. వాస్తవంగా గ్రామీణ వ్యవస్థని, పంచాయతీరాజ్ని ఇంత గొప్ప నాయకులుగా పనిచేసుకుంటూ పోతున్నారు. ఎలాంటి ఆర్థిక పరిస్థితి ఉన్నా సరే, ఎంత ఆర్థిక పరిస్థితితో ఉన్నా సరే ఇరవై నాలుగు గంటలు పనిచేస్తూ చాలా కష్టపడుతూ ముందుకు వెళ్తున్నారు ఈవేళ. మరి గుర్తించినటువంటి ప్రజలు ఎందుకుంటారండి? గుర్తిస్తారు ఖచ్చితంగా. ముగ్గురు కలిపి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్నారని తెలుస్తుంది కదా. సరే, మరి సంక్షేమ పథకాలు అంటారు, దాని మాట ఏంటంటే అన్ని సంక్షేమ పథకాలు ఇస్తున్నారు కదా. జగన్మోహన్ రెడ్డి ఇచ్చేదానికంటే ఇంకా ఎక్కువ ఇస్తున్నారు కదా. ఇస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్నారు. ఇది సీనియారిటీ ఉన్న నాయకుడు మనకు ముఖ్యమంత్రిగా వస్తే ఇలా ఉంటుందిరా అని చెప్పి వేళ ప్రజలు అనుకుంటున్నారు. నిబద్ధతతో నిజాయితీతో పనిచేసే నాయకుడు Pawan Kalyan గారు ఇలా ఉన్నాడా అని ఆశ్చర్యపోతున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఫ్యూచర్ లేదు. ఏ రాజకీయాల్లో అతను రాజకీయాలకు పనికిరాడు, ప్రజాసేవకు అసలు పనికిరాడు. ఏదో రప్ప రప్ప అనేస్తే అయిపోతుందా అంటే చూస్తూ ఊరుకుంటారా? ఆయన రప్ప అంటే రప్ప అంటే రప్ప రప్ప అంటుంటే యువతలు ఏమైనా ఊరుకుంటారమ్మా? ఎవ్వరూ బెదిరిస్తే బెదిరిపోయే అవసరం లేదు. మీరు ప్రజాక్షేమాన్ని కోరి ప్రజలకు ఉపయోగపడేటటువంటి మాటలు చేయండి. ప్రజాక్షేమాన్ని కోరి అసెంబ్లీకి రండి. ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాలపై మీరు కూడా పాలు పంచుకోండి, ప్రశ్నించండి, అడగండి, యుద్ధం చేయండి, ప్రజా మనస్సులను గెలుచుకోండి. అప్పుడు రాజకీయాల్లోకి రండి తప్ప ఇలాగా ఇష్టానురీతిగా రప్ప రప్ప మాట్లాడుతూ నీచులుగా మిగిలిపోయి <laughs> ఎందుకు పనికి రాకుండా అయిపోయే కంటే కూడా మీరు రాజకీయాల్లో నిలబడాలనుకుంటే మీరు అసెంబ్లీకి వచ్చి ప్రజాపక్షాన్ని నిలబడి పోరాటం చేయండి. కూటమి ప్రభుత్వం ఏకపక్షంగా వెళ్ళిపోతుందా, కరెక్ట్గానే చేస్తుందా, లేదు మీకు నచ్చలేదా, నచ్చిందా, ఈ పని నచ్చలేదు ఈ పని నచ్చింది అని తేల్చుకునేటటువంటి సభ ఏంటి? అసెంబ్లీ. మరి దానికి రాకుండా మీరేదో రప్ప రప్పగా అంటే పిచ్చోళ్ళు అనుకుంటున్నారు ఊళ్ళో జనం. ఊళ్ళల్లో ఇదేంట్రా వీడికి పిచ్చిగాని కింద రప్ప రప్ప అంటాడు, ఏళ్ళేదో తెలుగు తక్కువ ఏదో కుర్రోళ్ళు ఏదో మాట్లాడుతుంటే ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన తెలివి తక్కువ మేధావి, కనీసం బుద్ధి జ్ఞానం ఉండాలి కదా మాట్లాడేటప్పుడు. వాళ్ళంటే ఈయన కూడా రప్ప రప్ప అంటున్నాడు, సిగ్గు లేదా అని చెప్పి అందరూ కూడా ఆడిపోసుకుంటున్నారు. కాబట్టి నువ్వు ప్రజానాయకుడిగా నిలబడాలనుకుంటే, ప్రజాక్షేత్రంలో నిలబడాలనుకుంటే ఇలాంటి రప్ప రప్ప మాటలు మానేసి ప్రజాక్షేమం గురించి ఏం చేస్తే బాగుంటుందని ప్రభుత్వానికి సూచనలు ఇస్తూ ముందుకెళ్తే బాగుంటుందని కోరుకుంటున్నాను.
సార్, జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతీరెడ్డి గారు రాజకీయాల్లోకి రాబోతున్నారు ఇంకా అని వైసీపీ లీడర్లోనే చర్చ జరుగుతుంది, ఏమంటారు సార్?
అంటే అంటే మేము సామాన్యంగా ఊళ్ళలో ఎక్కువ పని తిరుగుతుంటాం, మేము వేరే పని మీద కానీ ఊళ్ళలో తిరుగుతుంటాం, రాష్ట్రాలు వెళ్తుంటాం. నిజంగా కూడా ఫ్యూచర్లో జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళిపో వెళ్ళిపోబోతున్నాడు అని చెప్పి అనుకుంటున్నారు. ఎందుకంటే అతను చేసిన అరాచకం, అతను చేసిన దోపిడీ, వైసీపీ ప్రభుత్వం ఐదు సంవత్సరాల కాలంలో భారీ ఎత్తున దోపిడీకి పాల్పడి ప్రతి నాయకుడు కూడా దోపిడీదారుడిగా మిగిలిపోయాడు. కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళిపోతాడు, భారతీరెడ్డి గారు రాజకీయాల్లోకి వస్తారని చెప్పి అక్కడక్కడ టాక్ వినబడుతున్న వాట వాస్తవమే. ఎందుకంటే మనకు అంతగా తెలియదు కాబట్టి దాని గురించి. భారతిరెడ్డి గారు రాజకీయాల్లోకి వస్తారు అని ఆర్థిక నేరాలు చేశారు అందరూ, చాలా వరకు ఆర్థిక నేరస్తులుగా మిగిలిపోయారు. వందల కోట్లు వేల కోట్లు దోశారు వైసీపీ లీడర్లు.
వైసీపీ లీడర్ల నేతలు మిథున్ రెడ్డి ఆస్తులు చూసుకున్నట్టయితే డబల్ డబల్ ఆస్తులు ఐదు సంవత్సరాలు సంపాదించుకుని ఉన్నారండి సార్. ఒక్కొక్కరు ఆస్తులు చూసుకుంటే దేశాల్లో కూడా సార్.
ఇక్కడిక్కడే కాదని ఇతర ఇతర దేశాల్లో కూడా దాచేశారు వీళ్ళు.
అవును.
రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసారు, విధ్వంసం చేసేసారు. దాన్ని పూడ్చలేక ఈవేళ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మన Chandrababu నాయుడు గారు కానీ Pawan Kalyan గారు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అది పక్కన పెడితే జరుగుతున్న పరిణామం జనాలకు తెలిసిపోతుంది. ఏంటి, జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఖచ్చితంగా జైలుకి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత భారతిరెడ్డి బోరుని ఏడుస్తూ నా భర్తని అన్యాయంగా అరెస్ట్ చేశారని చెప్పుకుని ముందుకొచ్చి గెలవాలని ప్రయత్నం చేస్తుంది అనేటటువంటి బోగట్ట వినబడుతుంది అక్కడక్కడ. ఏమో ఇది ఎక్కడ పాసిబుల్ రా బాబు అని చెప్పి మాలాంటి వాళ్ళు అనుకుంటాం. ఇప్పుడు ఇతను తప్పు చేసి జైలుకి వెళ్ళిపోతే ఆమె వచ్చి పోటీ చేస్తే గెలిపించేస్తారా? ఏదేమైనా ఇలా చేస్తూ ఉంటే ఇప్పుడు యువత భవిష్యత్తు నాశనం అయిపోద్ది. ఎవరైనా సరే ఇతను జైలుకి వెళ్ళిపోయి ఆమె వచ్చినా కూడా ఆమెనైనా నమ్మకూడదు. ఎందుకంటే ఆమె రాజకీయాల్లో రావడానికి ప్రధాన కారణం అలా తన భర్త జైలుకి వెళ్ళిపోయిన తర్వాత మాత్రమే వస్తుంది, ఆయన ఉండగా రాదు. కాబట్టి ఆమె వస్తుంది అంటే వాళ్ళకు కూడా తెలిసిపోయింది, సూచన తెలిసిపోయింది, జైలుకి వెళ్ళిపోతాడు జగన్మోహన్ రెడ్డిని. అంత ఘోరంగా దోపిడీ జరిగిపోయింది కదా, ఆర్థిక నేరాలు చేసేసారు వీళ్ళు. ఈ ఇండియాలోనే అత్యంత ఆర్థిక నేరస్తుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా చెప్పుకుంటున్నారు. రాజకీయాలు అడ్డు పెట్టుకుని ఇంత దోపిడీ చేసేస్తే రేపు పొద్దున్న చట్టాలు చూస్తూ ఊరుకోవండి. కంటికి కనపడతా ఉంటుంది ఆస్తులు ఎన్ని దాచుకున్నా కొన్ని అయితే కనపడతాయి కదా. ఇప్పటికే నలభై ఎనిమిది వేల కోట్లు ఎన్నో పట్టుబడ్డాడు. అవి కాకుండా ఇంకా చాలా ఈ ఐదు సంవత్సరాలు చేసిన దోపిడీ ఎంతో ముప్పై వేల కోట్లు నలభై వేల కోట్లు లెక్కల్లోనే కనపడుతుంది.
ఇవన్నీ అడ్డు పెట్టుకుని ఏ అవాంతరము రాకపోతే జగన్మోహన్ రెడ్డికి ఓటుకు ఐదు వేలు పదివేలు ఇచ్చి కొనేసి ఈసారి ఎట్లా పరిస్థితుల్లోనైనా సరే కూటమి ప్రభుత్వాన్ని పడగొట్టి రా గద్దెక్కాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఏదేమైనా ప్రజలు అంత అంత తెలివి తక్కువగా ఉంటారని చెప్పి అయితే నేను అనుకోను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎంత దోపిడీదారుడో అందరికీ తెలుసు. పోయినసారి ఏంటంటే అభిమానం, వాళ్ళ తండ్రి గారి మీద ఉన్న అభిమానంతో ఏదైనా చేయగలుగుతాడు ఇతను, ఒక కుర్రోడు కదా, యువకుడు కదా, ఏదైనా చేస్తే రాష్ట్ర అభివృద్ధి జరుగుతుంది కదా, విడిపోయిన రాష్ట్రం ఇప్పుడిప్పుడే మొలకెత్తుతుంది కదా అనుకుంటే వచ్చి తుంచి పడేశాడు ఇతను. ఎక్కడో కూడా అభివృద్ధి లేకుండా సర్వనాశనం చేశాడు. రాజధానిని నాశనం చేశాడు, పోలవరాన్ని నాశనం చేశాడు, రోడ్డు రవాణా వ్యవస్థను నాశనం చేశాడు. పూర్తిగా దోపిడీకి అలవాటు పడిపోయి ఇష్టాన్న రీతిగా దోసేసుకున్నారు. ఈవేళ అవన్నీ బయటకు వచ్చిన తర్వాత ఒక్కరొక్కరు లోపల పోతున్నారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోతాడు, తర్వాత తర్వాత మన వారి సతీమణి Bharathi Reddy గారు వస్తారని చెప్పి అంటున్నారు.
Bharathi Reddy.
మరి అది ఎంతవరకు వాస్తవమో. మరి రాజకీయాలలో మరి ఇలాగా వంశపారపర్యంగా వచ్చేసి దోపిడీ చేసిన వాడు జైలుకు పోయి ఉన్నవాళ్ళు వచ్చి దోపిడీ మళ్ళీ వచ్చి వాళ్ళే దోపిడీ చేసుకుంటే మరి కష్టం కదా. కాబట్టి అలాంటి వాళ్ళని నమ్మకూడదు. భారతిరెడ్డి గారు వచ్చినా లేకపోతే విజయమ్మ గారు వచ్చినా ఇలాంటి ఏంటంటే సెంటిమెంట్గా వచ్చేద్దామని ప్రయత్నం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి మొదలైందే సెంటిమెంట్ జీవితం, ఏదో సింపతితో వచ్చేయాలని ఆలోచనతో వచ్చేస్తా అనుకుంటున్నాడు. దాని దాని గురించి చెప్తే చాలా హాస్యాస్ హాస్యాస్పదంగా ఉంటుంది. భారతమ్మ గారు ఎక్కడికో వెళ్ళిపోతారు, అమెరికాకు ఎక్కడికో మళ్ళీ ఎలక్షన్ ముందు. నిజంగా ఏదేమైనా మనం నవ్వుకోవడం కాదు, కానీ నిజంగా ప్రజా సంక్షేమాన్ని కాంక్షించినటువంటి ఏ వ్యక్తిని గెలిపించుకోకూడదు. బిడ్డల భవిష్యత్తు నాశనం అయిపోద్ది, ముందు చూపు ఉండదు, తెలివితేటలు ఉండవు, రాష్ట్రాన్ని ఎలా గాడిలో పెట్టాలో తెలియదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి లాస్ట్ ఎన్నికలు అయిపోయాయి, ఇంకా లేదు, ఎన్నిక లేదు. అది మాత్రం నిజం అని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. లేదు ఇలా చెడ్డ పేరు వచ్చినా సరే నేను భారతిరెడ్డిని తీసుకుని ముందు పెడతాడేమో అని కూడా అనుమానాలు వస్తున్నాయి. కాబట్టి ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి అండ్ టీం చేస్తున్నటువంటి ఈ ప్రయత్నాలన్నీ కూడా బెడిసి కొడితే తప్ప ఫలించవు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి రాజకీయాలకి పనికిరాడు.
Thank you sir.
Thank you.